హాయ్, హలో, నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. చలికాలం మొదలైందంటే ముఖ్యంగా ఆ, మనకి వేడివేడిగా అవి తినాలనిపిస్తుంది, ఇంకా ఆకలి బాగా పెరుగుతుంటుంది, ఆహార అలవాట్లు మారుతుంటాయి, మన స్కిన్ కొద్దిగా డ్యామేజ్ అవుతుంది, హెయిర్ డ్యామేజ్ అవుతుంది, ఇంకా బోల్డ్ అనే సమస్యలు అయితే చలికాలంలో ఎక్కువగా చూస్తుంటాం. అయితే ముఖ్యంగా ఈ డైజెషన్ ఇష్యూస్ కూడా చలికాలంలో రావడానికి, డైజెషన్ నెమ్మది అవ్వడానికి, అసలు ఆహార అలవాట్లు మార మారినా కానీ దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అసలు గ్యాస్ట్రిక్ సమస్యల్ని ఏ విధంగా మనం అదుపులో ఉంచుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మరి ఆ విషయాలన్నీ కూడా మనకి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ముక్తీశ్వర్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, అలాగే రోబోటిక్ సర్జన్, కిమ్స్ హాస్పిటల్, హైదరాబాద్. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, చలికాలంలో మనం తీసుకునే ఆహార అలవాట్లు, మన ఫుడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల మన జీర్ణక్రియ, డైజెషన్ నెమ్మదించడానికి కారణాలేంటి?
చలికాలం అంటే వింటర్లో నార్మల్గా మన మెటబాలిజం ఉంటుంది. సో మెటబాలిజం మళ్ళీ తగ్గిపోతుంది. రీజన్ ఏంటంటే మన ఇంటర్నల్ బాడీ వామ్ ఉండడానికి బ్లడ్ సప్లై, రక్త సరఫరా అంటాం కదా, అది మెయిన్గా హార్ట్, లంగ్స్కి, బ్రెయిన్కి దానికి వెళ్ళిపోతుంది లోపల. సో పెరిఫరల్ బ్లడ్ తగ్గిపోతుంది. ఈవెన్ మన డైజెస్ట్ సిస్టమ్ కూడా, మన ఇంటెస్టైన్స్ అన్నిటికీ, పెగులకు కూడా బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. సో తగ్గడం వల్ల సో మీరు అన్నట్టుగానే చలికాలంలో ఖచ్చితంగా బ్లోటింగ్ అనేది లేదా ఇబ్బంది, అరగడం ఇబ్బంది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. సో హెవీ ఫుడ్స్ తీసుకోవడం not a good thing. So light food తీసుకొని warm warm and little light food తీసుకుంటే చాలు. ఆర్ మీరైనా వర్కౌట్ చేస్తున్నారు, బాగా వర్కౌట్ చేస్తుంటే అప్పుడు తీసుకోవచ్చు.
ఇన్ కేస్ వర్కౌట్ చేయకపోతే
చేస్తుంటే ఓకే, వర్కౌట్ చేయకపోతే మాత్రం light foods are sufficient. Metabolism తక్కువ ఉంది కదా, నువ్వు అలాగే కూర్చొని ఉంటావు, నీ బాడీలో మెటబాలిజం తక్కువ ఉంటుంది, బ్లడ్ సప్లై అంతా ఇంపార్టెంట్గా ఆర్గన్స్కి వెళ్ళిపోతుంది. సో తిన్న ఫుడ్ అరగాలి అంటే నువ్వు హెవీ ఫుడ్ తీసుకొని కూర్చుంటే కుదరదు. సో లైట్ ఫుడ్ అంటే వార్మర్ ఫుడ్స్, వామ్ వామ్ ఉండాలి, లిటిల్ అమౌంట్ ఆఫ్ ఫుడ్ తీసుకుని సరిపోతుంది.
అంటే వేడి వేడిగా అన్నం తీసుకోమంటున్నారా?
వేడి వేడిగా సరిపోతుంది, వేడివేడిగా and soft easily digest food సరిపోతుంది.
ఈ స్వీట్స్ అవి ఎక్కువ తినకూడదు.
అలా ఏం లేదు, స్వీట్స్ ఎక్కువ తినకుండా కాదు. ఏమవుతుంది యాక్చువల్గా ఈ షుగర్, మీరు అంటే స్వీట్స్ షుగర్ ఎక్కువ తీసుకుంటే బ్లోటింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గట్స్ ఆల్రెడీ ఇక్కడ పని చేయదు, ఎక్కువసేపు ఫుడ్ అక్కడ స్టాసిస్ ఉంటుంది. Not because of sugars. మీరు అంటే షుగర్ కాకుండా ఇంకో దాని ఎక్స్టెన్షన్ ఏంటంటే అది ఎలాగో ఆయిల్లో దాంట్లో కల్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఆయిల్ అనేది ఫుడ్ ఎక్కువసేపు స్టమక్లో ఉంటుంది. ఎక్కువసేపు స్టే స్టేజెస్ ఏంటంటే ఎక్కువసేపు బ్యాక్టీరియాకి ఛాన్స్ ఉంటుంది, ఎక్కువసేపు ప్రొడక్షన్ ఆఫ్ గ్యాస్ ఉంటుంది. సో గ్యాస్ వచ్చిందని మళ్ళీ బ్లోటింగ్ ఇబ్బందులు ఉంటా ఉంటాయి. సో ఫుడ్ ఎక్కువసేపు ఉండకూడదు అంటే ఈజీ డైజెషన్ ఫుడ్ తీసుకుంటే బెటర్.
అంటే ఎక్కువ వాటర్ ఐటమ్స్, అంటే లిక్విడ్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నా కూడా చలికాలంలో యూరిన్కి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా.
అలా ఏం లేదు, లిక్విడ్ ఫుడ్ అని కాదు నేను చెప్పింది, నార్మల్ ఫుడ్ తీసుకోవచ్చు. లిక్విడ్ కూడా మీరు అన్నట్టుగా వామ్ తీసుకుంటే బాగుంటుంది.
లైక్ వేడి వేడి పాలు.
వామ్ ఎనీథింగ్ వామ్ సూప్ తీసుకోవచ్చు మీరు, వేడి వేడి పాలు ఏదైనా సూప్ తీసుకోవచ్చు.
సో వామ్ వామ్ వాటర్ కూడా తాగితే బాగుంటుంది, బాడీ అంతా కూడా బెటర్ ఉంటుంది కంపేర్ టు నార్మల్ కోల్డ్. ఈ కోల్డ్ కానీ బివరేజెస్ మీరు తీసుకుంటే ఆ బాడీలో ఆ గ్యాస్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది.
డాక్టర్, జనరల్గా అయితే సమ్మర్లో అయితే మనకి దాహం ఎక్కువగా వేస్తుంది. ఎందుకంటే ఆ హ్యూమిడిటీ వల్ల లేకపోతే సన్ వల్ల మనకి దాహంగా ఉంది కాబట్టి ఇష్టానుసారంగా నీళ్ళు తాగేస్తూ ఉంటాం. కనీసం ఫోర్ లీటర్స్ వాటర్ అయితే తాగుతాం. కానీ చలికాలంలో అసలు దాహమే ఇవ్వదు. ఆ విధంగా చాలామంది వాటర్ని చాలా స్కిప్ చేస్తూ ఉంటారు. అలా తక్కువ నీళ్ళు తాగడం వల్ల ఎటువంటి సమస్యలు వస్తాయి చలికాలంలో?
అంటే వాటర్ తాగడం మంచిది, కాకపోతే క్వాంటిటీ అనేది చెప్పడం కష్టం. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫోర్ లీటర్ అన్నారు కదా, four litre two litre one litre అంటే ఏమి ఉండదు. Depends upon the body size. ఇప్పుడు ఒక సెవెంటీ కేజీస్ ఉన్న వాళ్ళు he may take three litres, ఒక థర్టీ కేజీస్ ఉన్నవాడు he may take one litre. కాకపోతే urine should be in the colour of water. Urine ఇలా ఉంటే చాలు, అంటే సరిగ్గా హైడ్రేట్ అవుతున్నట్టు అంతే. వాటర్ ఎప్పుడు అది చలికాలం కానీ ఎండాకాలం కానీ ఏ కాలంలో అయినా తక్కువ తాగితే ఖచ్చితంగా ఇష్యూ. ఇప్పుడు మన వాటర్ ఏది తాగుతామో మన బాడీలో ప్రతి ఒక్క సెల్కి హైడ్రేట్ అయిన seventy eighty percent of our body made up water only. So water ఖచ్చితంగా కావాలి. అదిగా వింటర్ అయినా సరే సమ్మర్ అయినా సరే మంచి వాటర్ తాగాలి.
అంతేనా? అంటే మంచి వాటర్ అంటే ఎట్లా? ఒక బాడీ బాడీకి
మంచిగా అంటే క్వాంటిటీ చెప్తున్నా. యూరిన్ should urine ఈ కలర్ వచ్చింది అంటే నువ్వు వాటర్ మంచిగా తాగుతున్నట్టు అర్థం, అంత ఇంకేం లేదు.
అంతే.
దానికి స్పెషల్గా మెజర్మెంట్ ఏం అవసరం ఉండదు.
అయితే కొద్ది కొంతమంది
సెకండ్, వింటర్లో స్పెసిఫిక్గా అయితే వామ్ వాటర్ తాగితే మంచిది. వామ్
ఓకే, అది ఓకే. అండ్ కొంతమంది ఎల్లో ఇష్యూ వస్తూ ఉంటుంది కదా, అంటే మెడిసిన్స్ తీసుకోవడం వల్ల, సో అండ్ సో రీజన్స్ వల్ల అలా రావడం మంచిది కాదంటారు.
ఎల్లో రాకూడదు. ఎల్లో వస్తుంది అంటే సరిగ్గా హైడ్రేట్ అవ్వట్లేదు అని అర్థం, అంతే.
అంతేనా? హైడ్రేట్ అవ్వట్లేదండి
బాడీ మొత్తానికి సరిగ్గా కావాల్సినంత రావట్లేదు, అందుకే కిడ్నీస్ ఎంత కావాలో అంత ఎక్స్ట్రాక్ట్ చేసుకొని మిగతా వేస్ట్ అంతా పంపిస్తుంది. అది ఎల్లో ఉంది. సో ఆ ఎల్లో కాస్త వైట్గా అయిపోయిందంటే వాటర్లా ఉందంటే you are hydrate well అర్థం. ఆ సింపుల్ మనం చెప్పడానికి, అది ఏ సీజన్ అయినా పర్లేదు, ఏ సీజన్ అయినా పర్లేదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ సీజన్ నువ్వు మంచిగా తాగుతున్నావు లేదా వాటర్ అని చెప్పడానికి ఒకటి చాలు.
ఏ సీజన్ అయినా కదా. సో ఏ సీజన్ అయినా అంటే కొంతమంది మెడిసిన్స్ తీసుకుంటారు కదా, విటమిన్ సప్లిమెంట్స్ అవి ఆట
అది చాలా తక్కువ, అది చాలా తక్కువ రేర్, అందరూ తీసుకోరు కదా, వాళ్ళకి వేరు ఉంటుంది మెడిసిన్.
అంతే.
ఇప్పుడు కొంతమంది మీరు అన్నట్టుగా చెప్పాలంటే కొన్ని టీబీ మందులు వాడారనుకో, వాళ్ళకి ఆరెంజ్ కలర్ యూరిన్ వస్తుంది.
అదే కదా,
అది నువ్వు ఎంత తాగినా ఏం చేసినా కలర్ మారుతూ ఉంటుంది, అది వేరు.
కలర్ వస్తుంది.
కానీ మెడిసిన్ తీసుకోకుండా నార్మల్ పర్సన్స్కి అయితే water is important thing in the daily life. ఖచ్చితంగా అడిక్వేట్గా తాగాలి. అడిక్వేట్ అని అది చెప్పినట్టుగా urine urine should be in white in colour అంతే. వైట్ వైట్ కాదు, కలర్లెస్ వాటర్లా ఉండాలి.
ఓకే. సో అంటే లైక్ దాహం వేయకపోయినా కూడా సిప్ సిప్గా ఎవ్రీ ఒక వన్ అవర్.
మీరు వెళ్ళి వాష్రూమ్ వెళ్తే అర్థమైపోతుంది, మీరు నేను సరిగ్గా తాగలేదు ఈరోజు మీకు అర్థమైపోతుంది. దాహం వేయడం అంటే if you do some activity is good in winter. మీరు ఏం యాక్టివిటీ చేయకపోతుంటే అసలు అసలే మెటబాలిజం తక్కువ ఉంటుంది. మీరు ఏం యాక్టివిటీ చేయకుండా ఖాళీ కూర్చుంటే ఇంకా కష్టం. అప్పుడు ఇంకా మీ దాహం కూడా పోయినట్టు దాహం కూడా పెద్దగా వేయదు.
డాక్టర్ గారు, జనరల్గా చలికాలం వచ్చినప్పుడు కొద్దిగా చలికి బాడీలో కొద్దిగా వేడి వేడిగా ఏదైనా తాగాలి, తినాలి అని అనిపించినప్పుడు చాలామంది నూనె పదార్థాల మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. నూనె పదార్థాలు బజ్జీలు కానీ, బోండాలు కానీ, ఎనీ కైండ్ ఆఫ్ స్నాక్స్ ఎక్కువగా తినేయడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా వస్తుంటాయి కదా. సో ఎట్లా మరి దీన్ని యాసిడ్ రిఫ్లక్స్ అని అంటారు కదా, గుండెల మంటని ఎలా కంట్రోల్ చేయాలంటారు?
ఎవరికైనా చలికాలం ఉంటే తినాలనిపిస్తుంది వేడిగా, అగ్రీడ్. కాకపోతే మనం వేడిగా తింటున్నప్పుడు దాన్ని ఇంకా వేరే యాడ్ చేయొద్దు, అంటే మసాలాలు యాడ్ చేయొద్దు. ఓకే, ఆ నూనెలో గోలిచ్చినవి కూడా ఎక్కువసేపు తినడం అంత మంచిది కాదు. అంటే ఎక్కువసేపు గోలిచ్చినవి కూడా ఆయిల్ ఎక్కువ ఉన్నా కానీ ఎక్కువసేపు స్టమక్లో ఉంటుంది. సో అది అర అరగడానికి టైం పడుతుంది. ఆల్రెడీ మన మెటబాలిజం తక్కువ ఉంటుంది వింటర్లో, అది ఇంకా ఇంకా తక్కువ ఉంటుంది. సో ఆ రిఫ్లెక్స్ అనేది పెరిగిపోతుంది. రెండోది మసాలాలు, ఏంటంటే మసాలాలు ఎక్కువ ఉంచొద్దు, అది రెండు రెండోది. మూడోది తిన్న తర్వాత వెంటనే పడుకోవద్దు. సో ఏదైనా తిన్నాక వెంటనే హాఫ్ అన్ అవర్ పడుకోకుండా టూ త్రీ అవర్స్ వాక్ చేయడం ఇలా చేస్తే కొద్దిగా మెల్లిగా కిందకి వెళ్ళిపోయిన తర్వాత మీరు పడుకున్న రిఫ్లెక్స్ వచ్చినా ఆ మంట అంతా ఉండదు. ఇవి పాటిస్తే సరిపోతుంది.
అంటే ఈ గుండెల్లో మంట రావడానికి కేవలం ఈ ఈ చిన్న చిన్న పొరపాట్లే అంటారా? ఇంకా ఎన్ని?
మీరు వింటర్ అన్నారు కాబట్టి చెప్పాను. ఇంకా మామూలు గుండెలు మంట రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు స్టొమక్ వేరు, అన్నవాహిక వేరు. దీనికి దీని మధ్య స్పింక్టర్ ఉంటుంది. మనం తిన్న వెంటనే ఎప్పుడు కానీ కిందికి వెళ్తుంది, మళ్ళీ పైకి రాదు. అక్కడ స్పింక్టర్ ఉంటుంది, ఇలా పట్టుకొని ఉంటుంది. అది ఎప్పుడో ఒకసారి ఇలా ఇలా ఓపెన్ అవుతూ ఉంటుంది. ఓకే, అది అలానే ఓపెన్ ఉందనుకో ఎక్కువసేపు, సో తిన్న ఫుడ్ మళ్ళీ పైకి వస్తూ ఉంటుంది. అది అది జిఆర్డి,
జిఆర్డి.
జిఈఆర్డి మీరంటే reflux, gastro oesophageal reflux disease.
ఓకే Okay
అది అంటే గ్యాస్ట్రిక్లో ఉన్నది ఆ యాసిడ్ అంతా రిఫ్లెక్స్ అయ్యి ఈసోఫాగస్లోకి, అన్నవాహికలోకి వస్తుంది కాబట్టి మంట వస్తూ ఉంటుంది. అది తగ్గేయడానికి ఏంటంటే మనం తిన్న ఫుడ్ ఎక్కువసేపు స్టమక్లో ఉండకపోతే చాలు, అప్పుడు తగ్గియచ్చు. రెండోది మనం ఈ ఏదైతే ఉందో తినే తినే ఫుడ్లో ఎక్కువ యాసిడ్ లేకుండా మసాలా లేకుండా ఉంటే చాలు. ఎక్కువ యాసిడ్ ప్రొడ్యూస్ చేసేది కానీ మసాలా ఉందనుకోండి, ఊరికూరికి మనకి ఇదంతా మంట వస్తూ ఉంటుంది ఏరియా అంతా.
దానివల్ల
సో అందుకే తిన్న వెంటనే పడుకోవడం ఒకటి, మసాలా ఎక్కువ తిన్నాం కానీ అవి తగ్గిసి, even you take oil foods తినకపోవడం మంచిది. తిన్నా కానీ wait oh three two two three hours wait చేసి వాక్ చేసి ఇలా చేసి బెటర్.
మంత్లీ ఒకసారి తినొచ్చు
అట్లా చెప్పడం కష్టం ఏంట అట్లా ఈ ఈ టైంలో అంటే ఎన్నిసార్లు తినొచ్చు అట్లేం ఉండదు.
అట్లీస్ట్ ఈ ఈ సీజన్లో.
రిఫ్లెక్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి బాగా సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు తినలేరు యాక్చువల్గా. నేను జనరల్ మీకు నాకు ఏం కాదు, కానీ అది ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. So they will not they they will not take, వాళ్ళే తినరు.
తిన్న వెంటనే సో మ్యాక్సిమం అవాయిడ్ చేసేస్తారు వాళ్ళే. డాక్టర్, చలికి కడుపుబ్బరానికి ఏమైనా సంబంధం ఉందా అసలు?
చలికి కడుపు ఉబ్బరానికి సంబంధం ఉంది. నార్మల్గానే వింటర్లో, చలికాలంలో మన డైజెస్ట్ సిస్టమ్ చాలా స్లోగా వర్క్ చేస్తుంది. సో ఇందాక చెప్పినట్టు మెటబాలిజం తక్కువ ఉంటుంది, బ్లడ్ సప్లై తక్కువ ఉంటుంది కాబట్టి స్లోగా ఉంటుంది. సో చాలామంది ఏం చేస్తారు, చలిగా ఉందని చెప్పేసి వేడి వేడిగా తిందామని చెప్పేసి బజ్జీలు పకోడీలు అని వేయించి తింటారు. సో ఈ హెవియర్ ఫుడ్స్ తిన్నప్పుడు, పిజ్జాస్ ఏవైనా కానీ ఎక్కువ ఆయిల్ ఉన్నవి ఎక్కువ తిన్నప్పుడు it's a longer time. Already metabolism తక్కువ ఉంది కాబట్టి చాలా తక్కువ డైజెస్ట్ అవుతుంది. ఇది మెల్లిగా ఎక్కువసేపు ఉంటుంది. ఎక్కువసేపు ఉండడం వల్ల బ్యాక్టీరియా ఎక్కువ టైం ఉంటుంది టు ప్రొడక్షన్ గ్యాస్, ఇదే బ్లోటింగ్ గ్యాస్ అంతా ఎక్కువ అవుతుంది. సో అదే main reason. So warm fluids తక్కువ తక్కువ క్వాంటిటీలో మంచి మంచి తీసుకొని, సింపుల్ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకొని, ఎక్కువ వాటర్ తీసుకుంటే you will be safe. ఆ బ్లోటింగ్ అవన్నీ ఉండవు.
ఇన్ కేస్ ఓకే, ఇంట్లో మీరు చెప్పినట్టు ఇవి చిట్కాలు చేసి తగ్గించుకోవడం బెటర్.
ఫైబర్ తీసుకోండి బెటర్.
ఒకవేళ ఓవర్ అయిపోయి మన చేతిలో లేనప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
ఇది ఇది బ్లోటింగ్ గురించి అంటున్నారా? బ్లోటింగ్ అయితే ఆల్రెడీ మనకి గ్యాస్ అంతా ప్రొడ్యూస్ అయిపోయింది కదా, ఆల్రెడీ వచ్చేసింది. Will give some, అంటే based upon the acid acid బట్టి లేదా based upon the bloating symptom బట్టి మేము ట్రీట్మెంట్ ఇస్తాం. ఇప్పుడు యాసిడ్ ఎక్కువ ఉన్న వల్ల వచ్చింది అనుకోండి, పీపీఎస్ అని ఉంటుంది లేదా యాంటాసిడ్స్ అని ఉంటాయి, అవి ఇస్తాం. నార్మల్ ఫస్ట్ ఎవరు వచ్చినా యాంటాసిడ్ ఇచ్చేసి దీన్ని తగ్గిస్తాం. కానీ బ్లోటింగ్ ఎక్కువైపోయి గ్యాస్ ఎక్కువైపోయి మార్క్ ఎవరు రారు. ఎందుకంటే ఓపీడీస్కి వస్తారు, ఐసీయూ ఎమర్జెన్సీ అంటే ఎవరు రారు.
అంతే. సో ఈ ఎమర్జెన్సీ కేసెస్ అయితే కాదు ఇవి.
కాదు కాదు ఎవరికైనా అరణం మామూలుగా ఏమన్నా వాళ్ళు ఏం వాళ్ళు ఇంట్లో టూ త్రీ అవర్స్ నడిచిన వాటర్ తాగినా తగ్గిపోతుంది అంతే,
జనరల్గా మన చేతిలో ఈ వాము నీళ్ళు ఎక్కువగా తాగి, లేకపోతే మీరు అన్నట్టు ఈ కొన్ని చిట్కాలు ఏవైతే పాటిస్తే తగ్గిపోతుందంటారు.
సరిపోతుంది. దానికి మేము చేసే ట్రీట్మెంట్ అంటూ ఇప్పుడు ఇమీడియట్గా బ్లోటింగ్ మార్క్ వచ్చారనుకోండి, we'll write the treatment for next time bloating అవ్వకుండా ఉండడానికి. బ్లోటింగ్ రా వచ్చిన దానికి ట్రీట్మెంట్ అంటూ సెపరేట్గా ఉండదు. అంటే యాంటాసిడ్స్ ఇస్తాము, పీపీఎస్ ఇస్తాము, బ్లోటింగ్ తగ్గడానికి మెడికేషన్ ఇస్తాము. కానీ ఇమీడియట్గా ఎఫెక్ట్ అవ్వదు, కొంత టైం పడుతుంది.
డాక్టర్, చలికాలంలో ఈ జీర్ణ వ్యవస్థలో మెటాబాలిజం అనేది ఆ రేట్ ఎందుకు అనేది మారుతుంది, ముఖ్యంగా ఎందుకు తగ్గుతుంది అంటారు?
ఇప్పుడు మనకి చలికి ఇందాక చెప్పినట్టుగా ఇంటర్నల్ బాడీ వామ్ ఉంచుకోవడానికి మెయిన్ బ్లడ్ సప్లై అంతా will go to heart, brain and internal organs, lungs వీటికి వెళ్ళిపోతుంది. సో పెరిఫెరల్ ఈ మజిల్స్ కానీ ఈ స్కిన్కి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు మనకి చలికి బయటికి వెళ్ళం, చలికి వెళ్ళబుద్ధి కాదు, వెళ్ళాలనిపించదు, చలి ఉంటుంది, ఇంట్లోనే ఉంటాం. సో మన యాక్టివిటీ కూడా తగ్గింది. వన్స్ do activity మన మెటబాలిజం పెరుగుతుంది. మన యాక్టివిటీ ఏం చేయట్లేదు, సో దానివల్ల మెటబాలిజం తగ్గి ఉంటుంది.
సో బ్లడ్ సప్లై తగ్గడం ఒకటి, మనం కూడా యాక్టివిటీ చేయట్లేదు. ఈ రెండు రీజన్స్ మెయిన్ రీజన్ మన మెటబాలిజం చాలా తక్కువ ఉంటుంది.
అంతే, జస్ట్ యాక్టివిటీస్ చేయకపోవడం ఒకటి, ఒకటి తక్కువ ఉంటుంది.
బ్లడ్ సప్లై తక్కువ ఉంటుంది జనరల్గానే.
ఇది ఈ రెండు రీజన్సే అంతే.
చలి హార్మోన్ చేంజెస్ ఉంటాయి, not going to deep.
Hormone changes వల్ల కూడా మనకి అంటే చాలా మార్పులు కనిపిస్తాయి అంటారా ఈ చలికాలంలో?
హార్మోనల్ చేంజెస్ అనేది డిఫరెంట్. ఇప్పుడు ఏంటంటే మామూలుగా చలికాలం ఉన్నప్పుడు ఉమెన్స్కి కొన్ని హార్మోన్ చేంజ్ రావచ్చు, అందరికీ రావడం లేదు. దస్ ఏ పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది, దాని నుంచి హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. బేస్డ్ అపాన్ that వాళ్ళ బిహేవియర్ చేంజ్ అనేది అవుతూ ఉంటాయి, చేంజెస్ అవుతాయి. అవ్వదు అని కాదు, మెన్సెస్ ఎట్లయితుందో అట్లా హార్మోన్ వింటర్లో అవుతుంది. కాకపోతే అది ఆ హార్మోన్ తోటి మిగతా అందరు కూడా అవుతుంది అని చెప్పడం అది ప్రైమరీ కాదు.
అది ప్రైమరీ కాదు. మెయిన్ మీరు చెప్పినట్టు బెడ్ సప్లై తక్కువ ఉండడం,
ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గుంటుంది. మనిషి ఎప్పుడు కూర్చొని ఉంటాడు, మనిషి నడవకపోతే యాక్చువల్ డైజెషన్ అవ్వదు. ఎక్కువ కూర్చున్నా
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుంది సార్ చిన్నపిల్లలకి ముసలి వాళ్ళకి మధ్య వీళ్ళ వీళ్ళ బట్టి మెటబాలిజం చేంజ్ అవుతుంది అంటారా?
చిన్నపిల్లలకి మామూలుగా మెటబాలిజం ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది చిన్నపిల్లలకి మామూలుగా చిన్నప్పుడు ఎక్కువ ఉంటుంది.
ఓ చిన్నప్పుడు
పెద్ద ముసలి అవుతున్న కొద్ది తగ్గుతూ ఉంటుంది మెటబాలిజం బాడీలో.
ఏ ఏజ్ వరకు బాగుంటుంది అంటారు మెటబాలిజం?
ఈ మీ ఫిజికల్ ఏజ్ వేరు, క్రోనలాజికల్ ఏజ్ వేరు, మామూలుగా ఫిజియలాజికల్ ఏజ్ వేరు. ఫిజియలాజికల్ ఏజ్ అంటే మీరు రోజు ఒక one hour two hour gym చేస్తున్నారనుకో, మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ అలా ఉంటారు మీ బాడీలో ఆర్గన్స్ అన్నీ. సో మీ మెటబాలిజం అంతే ఉంటుంది. అలా కాకుండా అలా కాకుండా మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో మెల్లమెల్ల ఏజ్ పెరిగిన కొద్దీ యాక్టివిటీ తగ్గిస్తూ ఉన్నారనుకో, మెటబాలిజం తగ్గిపోతుంది.
జిమ్ చేయడం వల్ల
సో మెటబాలిజం అలానే ఉంచుకోవాలి అంటే నువ్వు మంచి యాక్టివిటీ చేస్తూ ఉంటే ఉంటుంది.
సో మన బాడీ యాక్టివ్గా ఉంచుకున్న అన్ని రోజులు మెటబాలిజం కూడా
ఉంటే అంటే ఇప్పుడు నేను సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వాళ్ళని చూశాను, they are active as forty years. Forty years ఎలా ఉంటే అంత యాక్టివ్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు daily one two hours exercise చేస్తారు, మంచి ఫుడ్ తింటారు, ప్రాపర్గా ఉంటారు. సో వాళ్ళకి ఏమి ఉండదు, వాళ్ళ మెటబాలిజం బాగానే ఉంటుంది. అంటారు కదా సిక్స్టీ ఇయర్స్ అరగదు, అట్లేం కాదు, అలాంటిది ఉండదు. సెవెంటీ ఇయర్స్ అయినా అరుగుతుంది. నువ్వు బాడీ ప్రాపర్గా ట్రైన్ చేస్తే చాలు.
సో అరుగుదల అంటే చాలా మంది ఏమంటారంటే మెటబాలిజం నలభై యాభై ఏళ్ళు దాటిన తర్వాత తగ్గిపోతుంది ఆటోమేటిక్గా అన్నదానికి నాకు క్వశ్చన్ వచ్చింది.
ఫిజియలాజికల్ చెప్తుంది తగ్గుతుంది, కానీ physiological age different, chronological age. అంటే ఫిఫ్టీ సిక్స్టీ ఉన్నా you can behave like అనే ఫార్టీ, you can behave మంచిగా యాక్టివ్ అంతా ఉంచుకుంటే. అన్నీ వదిలేస్తే ఖాళీగా ఉంటే అవుతుంది.
చిన్నపిల్లల కంటే వాళ్ళు రెగ్యులర్గా యాక్టివ్గా ఉంటారు,
గ్రో అవుతుంటారు కదా, వాళ్ళకి ఎక్కువ ఉంటుంది మెటబాలిజం.
రెగ్యులర్గా వాళ్ళు ఎలాగో యాక్టివ్గా ఉండే ఉంటారు కాబట్టి.
ఇందాక మీరు హార్మోన్ అన్నాను కదా, థైరాయిడ్ హార్మోన్ ఉంటుంది కదా, థైరాయిడ్ హార్మోన్ వల్ల యాక్చువల్ మెటబాలిజం బాడీలో ప్రతి ఒక్క మెటబాలిజం చూసుకుని థైరాయిడ్ హార్మోన్.
ఓహో, అదే చూసుకుంటుంది.
ఒక హైపోథైరాయిడ్ ఉన్నా అనుకోండి, వాళ్ళ మెటబాలిజం ఇంకా తక్కువ ఉంటుంది. అందుకే హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళు కొద్ది లావు ఉంటారు, ఆ టాబ్లెట్స్ బక్క ఉన్న వాళ్ళు హైపర్ థైరాయిడ్, థైరాయిడ్ ఎక్కువైపోయి మెటబాలిజం ఎక్కువైపోతుంది వాళ్ళకి.
లేదంటే బక్కగా ఉంటారు.
నేను చెప్దాం మర్చిపోయాను థైరాయిడ్ హార్మోన్ గురించి. సరే,
ఓకే ఓకే. సో వాళ్ళు ఎక్కువ ఎంత తిన్నా కూడా అంతే ఉంటారు కదా.
ఎంత తినా అని ఆ మెటబాలిజం ఎక్కువ అవడం వల్ల అరిగిపోతుంది, ఫుడ్ అంతా పోతూ ఉంటుంది. అవును, ఎంత తిన్నా కానీ పెరగరు వెయిట్.
అవునండి. వెయిట్ పెరగదు.
ఆకలి ఉంటుంది తింటారు కానీ పెరగరు. అదే హైపర్ థైరాయిడ్ అంటే థైరాయిడ్ హార్మోన్ చాలా ఎక్కువ ఉందని అంటాం.
ఓహో!
హైపో థైరాయిడ్ వాళ్ళు థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉంటుంది. ఇది మోస్ట్ కామన్ హైపర్ కన్నా.
హ్మ్. హ్మ్.
ఈ థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉందనుకో, నేను బయట నుంచి సప్లిమెంట్ వేసుకుంటాం మనం, థైరాక్సిన్ టాబ్లెట్ వేసుకుంటాం, అప్పుడు బాడీ మెటాబాలిజం నార్మల్గా వస్తుంది.
హ్మ్. హ్మ్. చలికాలంలో ఎక్కువగా మనకి ఆకలి అనేది బాగా అవుతుంది విపరీతంగా. ఈ ఆకలిని ఫస్ట్‌గా కంట్రోల్ చేసుకోవాలంటే ఎట్లాంటి ఆహ్, నియమాలుంటాయి? అలాగే ఆహ్, రాత్రిపూట భోజనం ఎక్కువగా చేయడం వల్ల, రాత్రిపూట కొద్దిగా హెవీ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా కొన్ని జీర్ణ సమస్యలు వస్తాయంటారు కదా! ఎలాంటి సమస్యలు వస్తాయి?
అయితే ఫస్ట్ మీరు అడిగిన దానికి చలికాలంలో హంగ్రీ హంగర్ ఆకలి ఎందుకు అవుతుందంటే మనకి హీట్ ప్రొడ్యూస్ అవ్వడానికి ఎక్కువ క్యాలరీస్ కావాలి. ఓకే, సో తిన్న ఎనర్జీ అంతా దాంట్లో దాంతో దానికి అయిపోతుంది. ఎనర్జీ ప్రొడ్యూస్ చేయడానికి అండ్ హీట్ ప్రొడ్యూస్ అవడానికి అవుతుంది. సో ఆకలి పెరుగుతూ ఉంటుంది. కంట్రోల్ అంటే మీ చేతిలో ఉంటుంది. ఇక మనం చెప్పలేము, మనం తినాలనుకుంటే ఎంత తింటూ ఉంటాం కానీ control completely in your hands అంతే.
అంతేనా?
ఓకే, అందుకే అన్నది ఎక్సర్సైజ్ చేస్తా ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా బర్న్ చేసుకోవచ్చు, then ప్రాపర్గా బ్యాలెన్స్ తినొచ్చు. ఓకే, వాటర్ అడిక్వేట్ తీసుకోవాలి, ఫైబర్ తీసుకోవాలి, and remaining control is completely in your in your hands only. దాన్ని ఎవరు ఏం చెప్పలేరు. అంటే ఆకలి అవ్వడానికి మాత్రం చెప్తున్నా, అప్పుడే అయితే పెరుగుతుంది
అంటే అపిటైట్ అపిటైట్ విపరీతంగా పెరిగిపోతుంటది కదా!
పెరుగుతుంది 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 కానీ మీరు లిమిట్లో తినడం మంచిగా, ఎంత కావాలో తినేసేయాలి. అలా అని చెప్పేసి తింటా ఉంటే కష్టం. రెండోది నైట్ పూట తినమన్నారు కదా, నైట్ తినడం ఎప్పటికైనా it's not a good thing. ఎందుకు అంటే మీరు ఆఫ్టర్ సెవెన్ సిక్స్ సెవెన్ తిన్నారనుకోండి, తినడానికి ఆ డ్యూరేషన్ ఆఫ్ స్లీప్కి, అంటే లేట్ నైట్ అన్నారు, ఇంకా మీరు లేట్ నైట్ అన్నారు కదా, నైట్ టెన్కి లెవెన్కి ట్వెల్వ్కి తినేసి అప్పుడు వెంటనే పడుకుందాం అనుకోండి. పడుకున్నప్పుడు మీరు తిని పడుకోక వెంటనే ఆ ఫుడ్ అంతా స్టమక్లోనే ఉంటుంది. ఓకే, మీరు తిని అటు ఇటు వాక్ చేసే లేకపోతే తిని కూర్చున్న ఫుడ్ కిందకనే వెళ్ళొచ్చు, ఫుడ్ అక్కడే ఉంటుంది కాబట్టి మీరు అన్నట్టు ఇందాక జిఆర్డి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది ఫస్ట్ థింగ్. అండ్ ఫుడ్ ప్రాపర్గా అరగదు అరగదు ఫుడ్ పూర్తిగా అరగదు, అంటే కంప్లీట్ డైజెషన్గా అనిపించదు.
అవును. అరగదంటారా?
మీరు అంటే లేట్ నైట్ ఫుడ్ అన్నారు కదా, లేట్ నైట్ ఫుడ్ వల్ల చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. లేట్ నైట్ ఫుడ్ తినడం వల్ల, లేట్ నైట్ ఫుడ్ తినేసి వెంటనే పడుకున్నారనుకోండి, ఆ food will be there in the stomach. ఆ స్టమక్లో ఉన్నది రిఫ్లెక్స్ అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ ఆ రిఫ్లెక్స్ అవుతూ ఉంటుంది, మీకు ఆ ఇబ్బంది ఉంటుంది. సెకండ్ థింగ్, ఆ ఫుడ్ డైజెషన్ స్లో ఉంటుంది, మీరు యాక్టివిటీ ఏం లేదు. ఇన్కేస్ ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికి కూడా it takes some time. So బాడీలో ఉన్న ఆ ఎనర్జీ అంతా ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికే పనిచేస్తూ ఉంటుంది. సో మీరు స్లీప్ కూడా సరిగ్గా పడుకోలేరు. అండ్ ఆ మెటబాలిజం తక్కువ ఉంది కాబట్టి ఆ టైంలో ఎక్కువ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ అవన్నీ మన బాడీలోకి వచ్చేసి ఈవెన్ బికమ్ ఒబీస్, లావు కూడా అవుతారు లాంగ్ టర్మ్లో.
ఓ ఓ ఓకే.
సో లేట్ నైట్ తినడం అనేది చాలా రకాలుగా మంచిది కాదు. చాలామంది మధ్యలో లేస్తూ ఉంటారు, ఈ గొంతులోకి వస్తుంది ఫుడ్ అని చెప్పి లేస్తూ ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా ఈ late food not a good idea. At least మనం తిన్న తర్వాత త్రీ ఫోర్ అవర్స్ తర్వాత పడుకోవడం మంచిది.
ఓకే. దానివల్లనే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయంటారు. Right sir, thank you so much.
Thank you.